ఫస్ట్ వాళ్ళు క్లారిటీ తెచ్చుకుని మాట్లాడితే వాళ్ళతో నేను Google డేటా సెంటర్ మీద అయితే బహిరంగ చర్చకు సిద్ధమని చెప్పి, మరి నాకైతే ఎవరు చర్చ చేద్దామని ఎవరు కాల్ అయితే రాలే నాకు, వస్తే నేను సిద్ధం.
ఏదైనా ఒక పరిశ్రమ అనేది వస్తుంటే ఎందుకు ఇది ఈ వైసీపీ స్వాగతించట్లేదు? రైతులు ఉపాధ్యాయులు అంటారు, ఎందుకని వాళ్ళు స్వాగతించట్లేదు?
అంటే వాళ్ళు వాళ్ళు ఉద్యోగాలు ఇచ్చామని, వాలంటీర్ ఉద్యోగాలు ఇచ్చి వాళ్ళు ఎక్కువ ఉద్యోగాలు ఇచ్చారని చెప్పుకున్న పరిస్థితి. ఇప్పుడు మైక్రోసాఫ్ట్ కంపెనీ నేను మొన్న ప్రెస్ మీట్లో చెప్పి మళ్ళీ అదే చెప్పడం వేస్ట్, కానీ ఇరవై ఇరవై ఐదు మంది మాత్రమే మైక్రోసాఫ్ట్ పెట్టినప్పుడు ఉద్యోగాలు వచ్చినాయి హైదరాబాద్లో. ఇవాళ పదివేల మంది పైన, ఇరవై ఐదు వేలు ఇండియాలో పనిచేస్తుంటే పదివేలు పైన హైదరాబాద్ మైక్రోసాఫ్ట్ క్యాంపస్ నుంచి పనిచేస్తున్న పరిస్థితి. వాళ్ళకి అంతకుమించి తెలియదు. మనం తెలియని వాళ్ళకి తెలియని చెవిటాడు ముందు శంఖ ఊదినట్టే. ఇక వాళ్ళకి మనం ఎంతసేపు చెప్పినా వాళ్ళు మాడదాం అనుకుంది, వాళ్ళు మాడితే మనం ఏం చేస్తాం? తెలుగు సమాజంలో టీచర్ అన్నా చెప్తాడు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీదకి వెళ్తుంది తప్పు అని జగన్మోహన్ రెడ్డి గారు చెప్తే డిఫరెంట్గా ఉండేది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ఇంటి దగ్గరికి ఎవరన్నా తెలుగుదేశం నాయకులు వెళ్తే చంద్రబాబు నాయుడు గారు సస్పెండ్ చేస్తారు గ్యారంటీగా, దాంట్లో ఏం అనుమానం లేదు. అది లీడర్ని బట్టి ఉంటుంది.